ఏదైనా ఆల్ ఆఫ్ the sudden నిర్ణయాలు ఢిల్లీ కేంద్రంగా జరుగుతుంటాయి. సైలెంట్గా చేయాలనుకున్నది చేయడం ప్రధాని నరేంద్ర మోడీ వ్యవహారంలో మనం అనేక సార్లు చూస్తూ ఉంటాం. తాజాగా దేశ రాజకీయాల్లో మోడీ కేబినెట్ ప్రక్షాళన అంశం చర్చనీయాంశం అవుతుంది. పార్లమెంటు సమావేశాల ముందు లేదా ముఖ్యమైన విధాన నిర్ణయాల దశలో సాధారణంగా క్యాబినెట్లో మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి ఢిల్లీలో వినిపిస్తున్న లీకులు మాత్రం అసాధారణం. ఒక్కసారి 25 మంది మంత్రులను బయటకు పంపే అవకాశం ఉందన్న ప్రచారం బీజేపీ వర్గాల్లో నుంచి వినిపిస్తుంది. ఎవరు బయటకు ఎవరు లోపలకు అన్నదానిపై ఇతమిద్ధంగా సమాచారం లేనప్పటికీ వారిలో 10 మంది కేబినెట్ మంత్రులు, 15 మంది వరకు సహాయ మంత్రులు జాబితాలో ఉన్నారని అంటున్నారు. ఇక 25 మంది తొలగింపు ఖాయమంటూ ఢిల్లీలో చర్చ సాగుతుంది. ఎక్కువ కాలం పదవిలో కొనసాగిన వారిపై పార్టీ నేతలు అసంతృప్తిగా ఉన్నారన్న సమాచారం అందుతుంది. ఇక దశాబ్ద కాలంగా మంత్రులుగా కొనసాగుతున్న వారిని మార్చేస్తేనే పార్టీకి నూతన రక్తం తేవాలని పార్టీ ఆలోచిస్తుందట. 5-6 సార్లు గెలిచిన తమ ప్రాంతాల్లో బలమైన హోల్డ్ ఉన్న ఎంపీలకు అవకాశం ఇవ్వాలన్న చర్చ పార్టీలో సాగుతుంది. ఇక ప్రక్షాళనను తుది నిర్ణయానికి తీసుకువెళ్లే ప్రక్రియలో ఆర్ఎస్ఎస్ కూడా భాగస్వామ్యమైందన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వివిధ రాష్ట్రాల్లో క్యాస్ట్ కాంబినేషన్లు, ప్రాంతీయ సమీకరణలు, భవిష్యత్ ఎన్నికలు పరిగణలోకి తీసుకుంటున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి పలు కొత్త పేర్లు పరిగణనలో ఉన్నాయని సమాచారం. ఇక తాజా కేబినెట్ ప్రక్షాళన ప్రచారంతో తెలంగాణ, ఏపీలో సస్పెన్స్ పెరిగింది. దక్షిణ భారత రాజకీయాల్లో బీజేపీ ఫోకస్ కాస్త పెంచుతున్న వేళలో తెలంగాణ, ఏపీలో కూడా కేబినెట్ మార్పులు ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈసారి ఏపీ నుంచి సీఎం రమేష్కు కేబినెట్లో చోటు లభించవచ్చు అంటున్నారు. తెలంగాణ, ఏపీ నుంచి స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇక తాజాగా ధర్మపురి అరవింద్కు పార్టీ ఆహ్వానం కూడా చర్చనీయాంశం అవుతుంది.